Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog. So అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. So first of all thank you so much అండి అందరికీ, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. అలానే కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసినారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు కూడా thank you so much. మొత్తానికి టుడే వ్లాగ్ ఏంటంటే, నాకైతే చాలా అంటే చాలా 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 విధంగా ఉన్నది. ఎందుకంటే నేను ఈ వన్ ఇయర్ అంటే యూట్యూబ్ జర్నీలో అంటే అలా ఇలా అన్నీ పడి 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 వచ్చి లాస్ట్కి అయితే మొత్తానికైతే యూట్యూబ్ నుంచి Google AdSense pin అయితే వచ్చేసిందండి. Thank you so much. నాకంటే చెప్పలేని విధంగా ఎలా అంటే అలా ఉన్నది. ప్రసన్నకైతే తెలియదు. నేను పోస్ట్ మ్యాన్కి ఫోన్ చేసాను, అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ ముందు బ్యాక్ అయితే ఫోన్ చేశాను. అన్న ఇంకా రాలేదని అన్నాడు. ఈరోజు నేను ఫోన్ చేశాను, అన్న యూట్యూబ్ పిన్ అయితే వచ్చింది అన్నాడు. అబ్బా చెప్పలేని అదొక విధంగా ఆనందం. ఎంత ఎలాగాలండి మనం అంటే కష్టపడిన దానికి ఫలితం ఉంటే దానికంతా వేరే కదా. అందుకని నిదర్శనం ఇదేను యూట్యూబ్ పిన్నే. ఇంకైతే ప్రసన్న నాకైతే చూపిద్దాం, తనకైతే తెలియని కూడా తెలియదు అసలు రియల్గానే. ఇప్పుడు నేనైతే ఇంటికైతే వచ్చేసాను, చూద్దాం ఇప్పుడు ఒక సర్ప్రైజ్గా ప్లాన్ చేస్తాను, ఏముంటుందేమో. ఏ దొంగ దొంగ వచ్చాడే, ఏది లేదా ప్రసన్న కూ ఇట్రా, ఏంది వేస్తున్నావు మేత?
శంకర్.
శనక్కాయ పప్పులు. హాయ్ చెప్పావా మన ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి? ఊరికే నీ నీకి ఊరు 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 అమ్మా ఏమో ఎంత ఇంత
హాయ్ అందరికీ నమస్కారం. మాది సాంప్రదాయ కుటుంబం.
చిన్నంగానా నీదే? ఆడు బోర్డు వేసినారు కాదు, బోర్డు వేసినా కూడా ఏం చేసినా తినేదానికే
రసం
విత్ మిచ్చిరి.
మిక్చర్. నువ్వు అంటావు కదా కన్నా ఎప్పుడైనా వీడియో తెచ్చా ఏ వచ్చి రాత్రికి ఫోన్ పెట్టినా, ఇప్పుడు నువ్వెందుకు పెట్టినావు వచ్చి రాత్రికి?
ఏమనే నేను పడతా బా, నేను ఎప్పుడు మామూలుగానే వీడియో తీసా కదా, అందుకని ఈరోజు కూడా పట్టినా. నీకు చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతాయి ఈ మూమెంట్, ఎందుకంటే అంతే.
ఇట్టే చెప్పి నాకు పూలు చేసినావు అనుకో,
పూలు ఇప్పుడు ఉండవు, షాప్ మూసేసి ఉంటారు. ఎనిమిదిన్నర తొమ్మిది అవుతున్నా టైం.
నువ్వు పెద్ద నీ మాట నమ్మకూడదు.
కళ్ళు మూయి, కళ్ళు మూయి, తెరచకూడదు.
ఏ చెప్పు
నేను నిజంగానే చెప్తానంటే డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేద్దాం అని.
ఇస్తానంటే
చూడు, నేను ప్రసన్నకైతే మొత్తానికైతే రివీల్ చేయబోతున్నాను.
Thanks చెప్పమంటివా?
వద్దులే, మళ్ళీ చెప్తాను. ఆల్రెడీ చేయి చేప లే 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 ఏం కాదు.
నువ్వు ఇట్టే.
చేయి చేప అంటే చేయి చేప అంటే చేయి చేప అంటే
ఆహా, ఏమన్నా నువ్వు భయం చెప్తా.
Google AdSense pin అయితే వచ్చేసింది మొత్తానికి. దీనికోసము నిజంగా చెప్పాలంటే ఏ ప్రసన్న చూడు అప్పుడే ఎమోషనల్ అయిపోతున్నది, ఎమోషనల్ అయిపోయింది. ఎలా అయినా చూడు, అదొక విధంగా అనిపించింది నాకైతే. అబ్బా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
ఎంత కష్టపడ్డామంటే
ఎందుకులే దీనికోసం నైట్ నిద్రలే, తిండిలే,
ఏ అబ్బా అసలు నిద్ర లేకన్నా తిండి లేకన్నా అంటే కష్టపడ్డాం.
చా చాలా అంటే చాలా కష్టపడినాము.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా ప్రజెంట్ ఇప్పుడు కూడా కష్టపడతానే ఉన్నాం. కష్టపడితేనే కదా వీడియోలు వచ్చేది, లేదంటే రావు.
ఒకరికి ఇలానే ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank కోరుకుంటున్నాను నిజంగా. Thank you thank you thank you so much అండి.
యూట్యూబ్ అంటే ఆషామాషా కాదు, అది యూట్యూబర్స్కే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనేది వాళ్ళకి మటుకే తెలుస్తుంది. ఎట్లంటే నేనైతే వీడియో తీస్తా అంతే, అంతవరకే నా పని. షార్ట్స్ కానీ షార్ట్స్ అయితే కొద్ది వరకు నేనే తీస్తా, అది సింపుల్లే. షార్ట్స్ అయితే కొద్దిగా కష్టం ఉంటుంది కొద్దిగా, మళ్ళీ లాంగ్ వీడియోకి అంత కష్టమే ఉండదు షార్ట్స్కి అయితే. అది ఎక్కువ కష్టం ఎవరికంటే లాంగ్ వీడియోలు తీసే వాళ్ళకే, అంటే మహేష్కే, ఎవరికో కాదు.
ఏ ఏదన్నా ఒక డైలాగ్ అంటే నిజంగా చెప్తున్నానంటే చాలా అంటే చాలా కష్టం అండి. ఏదన్నా చూసి చేసుకోవాలంటే ఆచి తూచి చేసుకుని నిదానంగా చేసుకోవాలి యూట్యూబ్. ఇది గూగుల్ పిన్ రావాలంటే ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి. మనం ఏమనుకుంటాం, ఏదంటే ఆ వీడియో అప్లోడ్ చేసుకొని ఏదంటే అది చేసినా కూడా యూజ్ అయితే ఉండనే ఉండదు, వ్యూస్ కూడా పోనే పోవు.
పోవు వ్యూస్ కూడా పోవు అసలు.
అంటే మనమేం పెద్ద సెలబ్రిటీలు ఏం కాదు, మంచిగా అది ఉండాలి ఇది ఉండాలంటే ఫస్ట్ అంటే ఎవరికైతే వెళ్ళనే వెళ్ళవు, నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నా కదా.
మనం పెడతానే వీడియోలు ఏం పోవు. దా కొద్దిగా స్టెప్ వన్ బై వన్
అంటే కొద్దిగా అంటే ఒకటి కొద్దిగా సక్సెస్ అయిన దాకా మంచి కంటెంట్ తీయాలి. మళ్ళీ సక్సెస్ అవుతాం చూడు, ఎలాంటి వీడియోలు పెట్టినా కూడా దుసుకోని పోతారు రాకెట్ మాదిరి.
ఒక్క వంద వీడియోలో కలిపి ఒక్క వీడియో అయినా బాగోతుంది, మనం తీసే విధానంలో ఉంటుంది అది.
ఖచ్చితంగా అయితే వెళ్ళనైతే వెళ్తుంది వెళ్తుంది. మనకైతే యూట్యూబ్ అతను డైరెక్ట్గా నువ్వు యూట్యూబ్ పెట్టినావు, నీకైతే Google AdSense అయితే పంపించామని అనేది ఎవరైతే పంపారో ఫస్ట్ అంటే యూట్యూబ్ అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావాలా, నాలుగు వేల గంటలు జరగాల, అవన్నీ అయిపోయిన తర్వాత గూగుల్ యాడ్సెన్స్కి అప్లై చేసుకోవాలా, తర్వాత మళ్ళీ మానిటైజేషన్ అవుతుంది.
ఎంత
మానిటైజేషన్ అయిన తర్వాత మళ్ళీ adsense యాడ్స్ వచ్చేనే మెయిన్ మనకు అమౌంట్ వచ్చేది. లేదంటే జీరో, నువ్వెంత చేసినా కూడా గోవింద గోవింద అన్నట్టుగా ఉంటుంది. మన ఛానల్లే రివ్యూకి వెళ్తుంది. అంటే వీళ్ళ ఛానల్ ఏమన్నా కంటెంట్ అంటే కాపీరైట్స్ ఏమన్నా ఉన్నాయా, లేకంటే వేరే వాళ్ళ వీడియో ఏమన్నా వీళ్ళు ఏమన్నా అప్లోడ్ చేసుకున్నారా, మొత్తం రివ్యూ అయిపోయిన తర్వాత డన్ అని చూపించారు. తర్వాత అప్పుడు అమ్మ కొద్దిగా ఊపిరి పీల్చుకోవాలా, ఓకేలే అనుకుని ఫస్ట్ ఒక వంద డాలర్లు అంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత వంద డాలర్లు అయితే ఇచ్చాడు. ఆ వంద డాలర్లో పది డాలర్లు అయితే ఖచ్చితంగా కంప్లీట్ కావాలి.
అది ఖచ్చితంగా అయితే గుర్తుపెట్టుకోండి. పది డాలర్లు అయితే కంప్లీట్ కావాలా. ఆ పది డాలర్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు పిన్కి యాడ్ చేసుకోవాలా. తర్వాత నైన్ పాయింట్ నైన్ నైన్ ఉన్నా కూడా రానే రాదు. పది డాలర్లు అయితే ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో అప్పుడు మనకు మెయిల్ అంటే యూట్యూబ్కి అయితే ఏ మెయిల్ అయితే ఇచ్చుంటామో ఆ మెయిల్కి మనము మీకైతే గూగుల్ పిన్ అయితే ఇంక యాడ్ చేసుకోవచ్చు, అంటే అప్లై చేసుకోవచ్చు అనేది మెయిల్ పంపించాడు. తర్వాత దాంట్లో ఎలా అంటే ఆధార్ కార్డు అయితే తీసుకొని తీసుకోరు మెయిన్, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఆధార్ కార్డు అయితే తీసుకోరు. PAN card, voter I D, passport ఈ మూడు మాత్రమే యూట్యూబ్ అయితే మనకు తీసుకుంటుంది. అందుకని ఇవి ఈ గూగుల్ పిన్ అప్లోడ్ చేసేటప్పుడు కూడా, అంటే మనం అప్లై చేసేటప్పుడు కూడా మెయిన్ ఫొటోస్ క్లారిటీ అనేది కంపల్సరీగా ఉండాలి, లేదంటే తీసుకొని తీసుకోదు. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే కరెక్ట్గా ఉండాలి, అప్పుడైతే ఇది గూగుల్ యాడ్సెన్స్కి తీసుకుంటుంది. అప్పుడు మనకనేది ఓకే అయిపోతుంది. ఓకే అయిపోయిన తర్వాత నాకైతే నాకైతే ఇది ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన అప్లై చేయొచ్చు. ఈరోజు మార్చి పది, అంటే పదహారు పద్నాలుగు రోజులు పట్టింది ఈ గూగుల్ పిన్ మన చేతికి రావడానికి.
పది
పద్నాలుగు రోజులు టైం పట్టింది.
పద్నాలుగు.
కొంతమంది పది రోజులకు వచ్చాది, కొంతమంది పదహైదు రోజులకు వచ్చాది, కొంతమంది ఇరవై రోజులకు కూడా వచ్చాది. ఖచ్చితంగా అయితే వచ్చాది, కానీ మీరైతే టెన్షన్ అయితే పడవద్దు.
అవును.
మీరు వీడియోలు తీసుకుంటే మమ్మీ నీకు కూడా నైంటీ నైన్ పర్సెంట్ కాదు,
నాకైతే నా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది నాకైతే.
ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తుంది.
మమ్మల్ని సపోర్ట్ చేయాలని, ఇంకా బాగా ఎక్కువ మందికి షేర్ చేయడం, కామెంట్లో చేయడం, లైక్స్ ఎన్నో
ఖచ్చితంగా లైక్ చేసినాం అనుకో, అంటే వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది. కొంతమంది లైక్ చేయరు, ఓకే
చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం అది.
వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్స్ని క్లిక్ చేయండి. Thank you for watching.
Bye bye.